హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను శనగపప్పు మసాలా గారెలు చేస్తున్నానండి. మాకు ఈ మసాలా గారెలు తెలుసు కదా, చాలా సింపుల్ కదా అంటారు, కానీ వెరైటీగా ఉండాలి కదండి. నేను వెరైటీగా చాలా క్రిస్పీగా టేస్ట్గా ఉండే ఈ chanaga Pappu vadalu వేస్తున్నాను. దీనికి ముందుగా మనం శనగపప్పుని నానబెట్టుకోవాలండి. నేను పావు శనగపప్పు నానబెట్టుకొని ఈ వాటర్ తీసి నేను రెండుసార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ శనగపప్పుని మనం మిక్సీలో వేసుకోవాలి. అసలైన మసాలా ఇదేనండి. వెల్లుల్లిపాయలు, నల్ల మిరియాలు, ధనియాలు, పచ్చిమిరపకాయలు, అల్లం వేసి మిక్సీ చేసుకోవాలి ఫస్ట్. చాలామంది ఎల్లుల్లిపాయలు, అల్లము, పచ్చిమిరపకాయలు వేస్తారు, కానీ నల్ల మిరియాలు, ధనియాలు వేస్తే అదో టేస్ట్ ఉంటుందండి ఈ గారెలకి. క్రిస్పీగా ఈ గారెలు బాగుంటాయి. వాటర్ లేకుండా మనం మిక్సీ చేసుకోవాలండి. బాగా మిక్సీ చేసుకున్నాక దీనికి ఒక రెండు ఉల్లిపాయలు, నేను చిన్న సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని నేను పెట్టుకున్నాను. ఈ రుబ్బులో కలుపుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఇందులోని మనం ఏదైనా పాలిథిన్ కవర్ కానీ ఏదైనా కవర్ ఉంటే దాన్ని ఆయిల్ అప్లై చేసుకొని ఇలా అద్దుకొని, మీకు తెలుసు కదండి, ఇలా మధ్యన హోల్ పెట్టి నేను ఇలా వడలు వేసానండి. మనం మినపప్పుకి ఇలా హోల్ పెడతాం, కానీ శనగపప్పుకి కూడా పెడితే లోపల బాగా ఉడుకుతుందండి. ఈ శనగపప్పు మసాలా వడలండి క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇంకా తీసేయడమేనండి. అయిపోయండి ఎంతో రుచికరమైన క్రిస్పీ మసాలా వడ.